హాయ్ బంగారాలు, welcome to Sreemathi kumari Telugu Audio stories. ఈరోజు మీకోసం అభినవ సీత పార్ట్ 20. జ్యోతి, బావా నువ్వు ఆ మందులు ఇవ్వకుండా నీ ప్రేమను పంచితే నేను త్వరగా కోలుకుంటాను కదా, ఎందుకు బావా నాకు ఆ మెడిసిన్స్ ఇస్తున్నావు అని బాధగా అనంతుని అడిగింది. అనంత్ జ్యోతితో, నువ్వు కావాలని చేస్తున్నావో మనసు బాగాలేక చేస్తున్నావో ఏదేమైనా నీకన్నీ తెలిసి అర్థం చేసుకోకుండా నువ్వు చేసే పనులకు నీతో పాటు కుటుంబం మొత్తం బాధపడుతుంది అనేది నీకెందుకు అర్థం కావటం లేదు? నాకైతే నువ్వు ఏం చేస్తున్నావో అర్థం కావటం లేదు. నీ ఇష్టంగానే నువ్వు పెళ్లి చేశావు. ఇప్పుడు నువ్వు సీత దగ్గరికి పోతే సహించలేకపోతున్నావు. కుటుంబం మొత్తం నిన్ను బలవంతం ఏమీ చెయ్యలేదు. నువ్వే వారసులు కావాలని సీతని మన జీవితంలోకి తీసుకొని వచ్చావు. నేను ఎంతలా చెప్పినా నువ్వు వినలేదు. ఆ విషయం నీకు గుర్తుందా అని అనంత్ జ్యోతిని అడగగా జ్యోతి, బావా ఎందుకు లేదు, మీ అమ్మ కోసం ఆలోచించి ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నాను. అత్తమ్మ ఏమైపోద్దో అని బాధపడ్డాను. సీతను నీ జీవితంలోకి తెచ్చినందుకు ఇప్పుడు నేనేమైపోతున్నానో నాకే అర్థం కావటం లేదు. సీతను బాధ పెడుతున్నానో తెలియటం లేదు, నేను బాధపడుతున్నానో తెలియటం లేదు, నా పిచ్చేంటో నాకే తెలియటం లేదు బావా అని వగలమారి దానిలా అనంత్కి మాటలు చెబుతుంటే అనంత్ జ్యోతి పిచ్చి ప్రేమకు ఏం చెయ్యాలో అర్థం కాక సీత మౌనం భరించలేక జ్యోతిని అక్కున చేర్చుకొని లాలనగా ట్యాబ్లెట్లు వేసి నువ్వు ఆరోగ్యంగా ఉండి అందరినీ అర్థం చేసుకుంటే బాగు అంటూ తన గుండెల మీద పడుకోబెట్టుకుని జ్యోతిని, జ్యోతి ఏది ఏమైనా నువ్వు మారకపోతే ఇంట్లో ప్రశాంతత ఉండదు. సీతను అలా కష్టపెట్టడం అంత మంచిది కూడా కాదు అన్నాడు. జ్యోతి, బావా నీకు సీత మీద ప్రేమ ఎక్కువైతే నాకింత విషం ఇచ్చేయి, హాయిగా చనిపోతా, అప్పుడు మీరందరూ సంతోషంగా ఉండండి, మీ అందరికీ నేనే కదా మంచిదాన్ని కాదు అని ఏడుపు మొదలుపెట్టింది. అనంత్ జ్యోతికి ఎన్ని రకాలుగా చెప్పినా వినటం లేదు అని జ్యోతిని తన గుండెల్లో పెట్టుకొని జోకొట్టాడు. జ్యోతికి లేని పిచ్చి ట్యాబ్లెట్లు, మత్తు ట్యాబ్లెట్లు కలిపి తను కోమాలోకి చేరుకుంది. జ్యోతి గాఢ నిద్రలోకి చేరుకోగానే ఆమెను పక్కకు పడుకోబెట్టి మెల్లిగా సీత గదికి వచ్చాడు.
సీత తలుపు దగ్గరకు వేసి ఉంది, కానీ లోపల గడియ పెట్టలేదు. ఎందుకంటే అనంత్ సీతకు చెప్పి ఉంచాడు. అందుకే సీత రోజూ తలుపు గడియ పెట్టకుండా పడుకుంటుంది. ఈరోజు కూడా అలాగనే పడుకుంది. అనంత్ మెల్లిగా లోనికి వచ్చి గడియ పెట్టాడు. అనంత్ వచ్చి సీత పక్కకి చేరగానే ఆమె అలసి గాఢ నిద్రలో ఉంది. అనంత్ సీతని లేపుతూ, ఇంత మొద్దులా పడుకున్నావేంటి? మొగుడు కోసం ఎదురు చూడాలని కొంచెం కూడా లేదు నీకు. నా పిచ్చి ఆరాటంతో నేను రావటం తప్ప అన్నాడు. సీత, రోజు ఎదురు చూస్తాను, వస్తారా అన్నది. అనంత్ మౌనం వహిస్తే సీత నవ్వుతూ, మీకెప్పుడు వీలవుతుందో ఎప్పుడు వీలు కాదో నేను ప్రతిరోజు మీకోసం ఎదురు చూస్తూ నా ఆరోగ్యం పాడు చేసుకోవటం తప్ప మరొకటి ఏమీ ఉండదు. మీకు వీలైనప్పుడు మీరు వస్తారని అర్థం చేసుకొని నాకు నేను బ్రతకడం కూడా తప్పేనా అన్నది. సీత మనసు అనంత్కు తెలిసినా తన కోసం ఆరాట పడటం లేదు అని అనంత్ బాధ. అలా ఆరాటపడితే ఇంట్లో జ్యోతితో పాటు తనకు స్థానం ఉంది అని కొట్లాడితే ఇల్లు ఇంకా రణరంగం అవుతుంది అన్న ఆలోచన అనంత్కి లేదు. అనంత్, ఏంటి కనీసం భోజనాల దగ్గర కానీ బయట అసలు నాకెళ్ళి చూడటం లేదు అన్నాడు. సీత, మీ ఆవిడ నీ పక్కనే ఉంటుంది కదా, చూస్తే ఏ రాద్ధాంతం చేస్తుందో అని చూడటం లేదు అన్నది. అనంత్ సీతను చుట్టేస్తూ, మరి నువ్వేమవుతావో అన్నాడు. సీత, నేనేమవుతాను? మీరిలా దొంగతనంగా దొంగ కాపురం చేస్తున్నప్పుడే అర్థమవుతుంది. లోకానికి భార్యని అవుతానేమో కానీ నీ మనసుకు నేను భార్యను కానని చెప్పకనే చెబుతున్నారు కదా అన్నది. సీతని ముద్దుల్లో ముంచేస్తూ, అలా బాధపడకు సీత, జ్యోతి నీలా ధైర్యంగా ఉంటే ఖచ్చితంగా గట్టిగా చెప్పేవాడిని, మీరిద్దరూ సమానమే అని. కానీ జ్యోతి మానసిక పరిస్థితి బాగాలేదు. తను ఇంతకుముందు బాగానే ధైర్యంగా మాట్లాడేది. ఒక్క నీ విషయంలో ఎందుకు ఇలా రాద్ధాంతం చేస్తుందో నాకైతే అర్థం కావటం లేదు. మా పెళ్ళైన కొత్తలో నాకేసి ఎవరైనా చూస్తేనే ఒప్పుకోలేదు అంటే ఆమె పిచ్చి ప్రేమ అనుకున్నాను. కానీ అన్నీ తెలిసి నిన్ను నా జీవితంలోకి తీసుకుని వచ్చి ఇప్పుడు ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందో నాకైతే అంతు పట్టడం లేదు. జ్యోతి పరిస్థితి చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. నువ్వైనా అర్థం చేసుకోకపోతే ఎలా సీత అంటూ లాలనగా అన్నాడు. సీత, అర్థం చేసుకున్నాను కాబట్టే దొంగ కాపురం చేస్తాను అంటే మౌనం వహించాను. అక్కలా నేను కూడా ఎదురు తిరిగితే మీ పరిస్థితి అన్నది. అనంత్, ఇక నాకు పెళ్ళాలు వద్దు అనేసి సన్యాసం పుచ్చుకోవటం మంచిది అన్నాడు. సీత, అందుకే కదా మౌనంగా ఉండేది అంటూ అనంత్కి తన ప్రేమను చూపుతూ, అనంత్ ప్రేమను ఆమె ఆస్వాదిస్తూ, ఇద్దరి మనసులలో ఏ కల్మషం లేకుండా వారిద్దరూ కలుసుకున్నప్పుడు ప్రేమగా ఒకటవ్వటం నేర్చుకున్నారు. సీత దగ్గర ఉన్నప్పుడు అనంత్కు సీతే ప్రపంచం. సీత కోసం అనంత్ వస్తే సీతకు అనంతే ప్రపంచం. అలా సీతకి కష్టంగా కాలం ముందుకు నడుస్తుంది. జ్యోతి ఏదో ఒక రాద్ధాంతం చేయటం, అనంత్కి వీలు కుదిరితే సీత దగ్గరికి రావటం, లేకపోతే లేదు. సీత వంటలు బాగా ఫేమస్ అయిపోయాయి. ఆమెకు పని భారం కూడా బాగా పెరిగింది. చేతి కింద ఎంతమంది మనుషులను పెట్టుకున్నా దగ్గరుండి చేపిస్తేనే సీత చేతి రుచులు బయటికి వెళ్ళేది. అలా సీత ఒక 2 నెలలలో జ్యోతి నగల దగ్గర డబ్బులు వేసేసింది. ఆ క్షణం సీత మనసు ఎంతో హాయిగా ఉంది. రుణభారం తీరింది. అలా దసరా వెళ్ళిపోయింది. సంక్రాంతి దగ్గరికి వస్తుంది. ఒకరోజు అనంత్ సీత దగ్గర ఉన్నాడు. సీత, ఈసారి సంక్రాంతి పండుగకు ఊరు వెళదామా అందరము అన్నాడు. సీత అనంత్కి ఏదో చెప్పాలని ఆలోచిస్తుంది. సీత మౌనాన్ని గ్రహించి అనంత్, ఏంటి సీత ఆలోచిస్తున్నావు అని అడిగాడు. సీత, నేను నెల తప్పాను అన్నది. అనంత్ దిగ్గున లేచి కూర్చుని, అదేంటి సీత, కొన్ని రోజులు పిల్లలు వద్దు అన్నాను కదా, జ్యోతి మానసిక పరిస్థితి బాగాలేదు, ఇప్పుడు పిల్లలంటే ఆమె తట్టుకోలేదు అని నీకు కూడా తెలుసు కదా అని అన్నాడు. సీత, మరి నేనేం చేసేది? మీరు చెప్పినట్టు మీరిచ్చిన టాబ్లెట్లు వేసుకున్నాను, అయినా నాకు డౌటుగా ఉంది. రేపు మీరు ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ టాబ్లెట్లు ఒకసారి మెడికల్ షాప్లో చూపించండి, నాకు టెస్ట్ కిట్ కూడా పట్టుకుని రండి అని అన్నది. అనంత్, ఒకవేళ కన్ఫర్మ్ అయితే అన్నాడు. సీత భారంగా శ్వాస తీసుకుని, ముందు టెస్ట్ కానివ్వండి, కన్ఫర్మ్ అయితే అప్పుడు ఆలోచించుదాం, ఒకసారి ఆ టాబ్లెట్లు కూడా చూపించండి అని ఆ రాత్రి చెప్పింది. అనంత్కి భయం పట్టుకుంది. సీతకి కన్ఫర్మ్ అయితే వారి బిడ్డ, కానీ జ్యోతి ఏమవుతుందో అని భయం. అనంత్కి ఆనందించాల్సిన సమయంలో కూడా జ్యోతి పదే పదే గుర్తొస్తూ భయానికి గురి అవుతున్నాడు. అలా మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ ట్యాబ్లెట్లు చూపించి ఇవి పని చెయ్యలేదు అని మెడికల్ షాప్ అతన్ని అడిగాడు. అతను, సార్ ఇది మీకు ఎవరిచ్చారు అని అడిగాడు. అనంత్, ఆ రోజు మీ షాప్లో ఒక కుర్రాడున్నాడు, అతనిచ్చాడు అని చెప్పాడు. మెడికల్ షాప్ అతను, సార్ వాడికి ఏమీ తెలియదు, కనీసం మీరు రెగ్యులర్గా తీసుకుని వెళ్ళే ట్యాబ్లెట్లు కాదు అని చూసుకోకూడదా అని అన్నాడు. అనంత్, అంటే అని మెడికల్ షాప్ అతన్ని అడగగా, మీరు కంపెనీ నేమ్ చెప్పి ఉంటారు. వాడు ఆ కంపెనీ నేమ్తో ఉన్న బలానికి ట్యాబ్లెట్లు ఇచ్చాడు. మీరెప్పుడు తీసుకుని వెళ్ళే ట్యాబ్లెట్లు ఇవి కాదు సార్ అని అన్నాడు. అనంత్కి ఇంకా భయం మొదలైంది. టెస్ట్ కిట్ ఇవ్వమన్నాడు. అది తీసుకుని ఇంటికి పయనం అయ్యాడు. సీతకి కన్ఫర్మ్ అవుతుంది అని అనంత్కి భయం మొదలైంది. ఆ రాత్రి భోజనాల తరువాత అనంత్ జ్యోతి తమ బెడ్రూమ్లో జ్యోతి కౌగిల్లో, జ్యోతి నాకెందుకో పిల్లలు కావాలనిపిస్తుంది అన్నాడు. జ్యోతి మహా తెలివి కల్లది కదా, సీత నెల తప్పింది అని అర్థమైంది. ఇప్పుడు గాని సీత జుట్టు నాకు చిక్కింది అని మహాగా మురిసిపోయింది. మంచి పన్నాగం పన్నింది. ఎందుకంటే జ్యోతికి తెలుసు అనంత్ సీతతో దొంగ కాపురం చేస్తున్నాడని. ఆమెకెప్పుడో అర్థమైంది. సీత ఎప్పుడు నెల తప్పుతుందా, సీతని రోడ్డున ఎప్పుడు వెయ్యాలా, సీత జీవితాన్ని ఎలా ఆడుకోవాలా అని ఎదురు చూస్తున్నప్పుడు అనంత్ అన్న మాట జ్యోతికి మహా ఆనందంగా ఉంది. జ్యోతి అనంత్ని కౌగలించుకొని, మనకు పుట్టని పిల్లలు ఎందుకు అడుగుతున్నావు బావా? ఒకప్పుడు పిల్లల కోసం పెళ్లి చేసుకో అంటే మనకు పిల్లలు లేకపోతే ఏమైంది, నాకు నువ్వు నీకు నేను అన్నావు అని చెప్పావు కదా. నేను అలాగే ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాను. మనకు పుట్టని పిల్లల కోసం ఎందుకు ఆలోచిస్తావు అని అడిగింది. అనంత్, అలా కాదు జ్యోతి, సీతతో ఒక పాప బాబు అయితే నువ్వు తల్లివి అయినట్టు ఉంటుంది కదా, మన ఇంట్లో పసిపిల్లలు ఉంటారు కదా అన్నాడు. జ్యోతి, నాకు పిల్లల మీద ఆశ లేదు, నువ్వు సీతతో సంసారం చేస్తాను అంటే భరించే ఓపిక నాకు లేదు, అంతకంటే నేను చచ్చిపోవటమే మంచిది బావా. ఎలాగూ నా మానసిక పరిస్థితి బాగా లేదు, సీత తల్లి అయింది అంటే ఇక నేను భరించలేను అని ఎంతో బాధగా అన్నది. అనంత్, మరి సీతని ఏం చేద్దాం అని అడిగితే జ్యోతి, విడాకులు ఇచ్చేద్దాం బావా, ఎలాగూ 9 నెలలు దాటింది, ఆమె ఉసురు మనకెందుకు పోసుకోవాలి, విడాకులు ఇచ్చేస్తే దాని చావు అది చస్తుంది అని జ్యోతి అనగానే అనంత్, సీత అలా ఎలా ఇస్తుంది విడాకులు, మనం అడగగానే ఇస్తుందా అన్నాడు. జ్యోతి లోపల మురిసిపోతూ, అలా ఎలా ఇస్తుంది బావా, పెళ్ళి అయ్యి 9 నెలలైనది, పిల్లలు కలగటం లేదు, ఆ వంకతో విడాకులు ఇవ్వవచ్చు అన్నది. అనంత్, సీతని తాకందే పిల్లలెలా పుడతారు అని అడిగాడు. జ్యోతి, సీత ఏమైనా కన్నెపిల్ల, టెస్ట్ చేపిస్తే తేలిపోతుంది కదా అని అన్నది. అనంత్ ఒక్కసారిగా ఉలిక్కిపడి, జ్యోతి ఏం మాట్లాడుతున్నావు అని అంటే, జ్యోతి, అవును బావా, అది ఎవరితోనో ఒకరితోనో తిరిగి కడుపు తెచ్చుకుంటది. నువ్వు తాకలేదని చెప్పి అలా విడాకులు తీసుకోవచ్చు. ఒకవేళ కడుపు కాకరకాయ ఏదీ లేదంటే పిల్లలు కలగటం లేదు నాకొద్దు అని అలా అయినా విడాకులు తీసుకోవచ్చు. ఎలాగైనా మనకు విడాకులు తీసుకునే ఛాన్స్ ఉంది బావా. ఇక నేను కూడా భరించలేను సీతను చూస్తూ రోజు నరకయాతన అవుతుంది. నాకు రోజు రోజుకి రోగం పెరుగుతుంది కానీ తగ్గటం లేదు. అందుకే దాని జీవితం అదే చూసుకుంటుంది. విడాకులు ఇద్దాము, పిల్లలు వద్దు ఏమీ వద్దు అని గట్టిగా ఏడుస్తూ చెప్పింది. సీత మనకు వద్దు బావా, సీత నీ జీవితంలో ఉంటే ఇక నేను ఏ విషమో మింగి చచ్చిపోనవసరం లేదు. సీత కడుపుతో ఇంట్లో తిరుగుతుంటే రోజు తనను చూస్తూ మానసికంగానే చచ్చిపోతాను. ఇక నీ ఇష్టం బావా, నీకు పిల్లలే కావాలో సీతే కావాలో నన్ను దూరమే చేస్తావో నీ ఇష్టం. నన్ను దూరం చెయ్యాలి అనుకుంటే నేను ఈ భూమి మీదనే ఉండను, ఆ సంగతి నీకు కూడా తెలుసు. చావనైనా చచ్చిపోతాను, కానీ నీ మనసులో నేను లేను అన్న క్షణం ఈ భూమి మీద బ్రతకటం అనవసరం అంటూ తెగ ఏడుపు మొదలుపెట్టింది. అనంతకైతే భూమి గిరా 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 తిరిగింది. జ్యోతి శోక శోకాలు పెట్టి ఏడుస్తుంటే ఆమెకు ట్యాబ్లెట్లు వేశాడు. జ్యోతి హాయిగా పడుకుంది. రేపటి నుంచి జరగబోయే యుద్ధం ఎంత బాగుంటుందో అని ప్రశాంతంగా పడుకుంది. అనంత్ జ్యోతి నిద్రపోయాక సీత గదికి వెళ్ళాడు. సీత కాస్త ముభావంగా ట్యాబ్లెట్ల విషయం అడిగారా మెడికల్ షాప్లో అన్నది. అనంత్, అడిగాను, పొరపాటు జరిగింది, తెలియక వేరే ట్యాబ్లెట్లు ఇస్తే చూసుకోకుండా నేనే తెచ్చాను అన్నాడు. సీత, అయితే ఇక్కడ నేను తప్పు చేయలేదు కదా అన్నది. అనంత్, నా సీత తప్పు చేయటమా అంటే నువ్వు ట్యాబ్లెట్లు వేసుకోలేదు అని నేను అనుకుంటున్నాను అని అనుకున్నావా అన్నాడు. సీత, మనిషిపై ఎంత నమ్మకమున్నా కొన్ని పరిస్థితులు ఆ నమ్మకాన్ని పోగొడతాయి. అలానే మీరు చెప్పారు, నేను వేసుకున్నాను. కానీ ఇక్కడ నేను కడుపుతో ఉన్నాను అని కన్ఫర్మ్ అయితే మీ మాట నేను జవదాటినట్టే. మీరు వద్దు, కొన్ని రోజులు ఆగు సీత అని అన్నందుకు మీరిచ్చిన ట్యాబ్లెట్లు నేను మనస్ఫూర్తిగా వేసుకున్నాను, అవునా కాదా అన్నది. అనంత్, నా సీత తప్పు చేయదు, నా మాట జవదాటదు అన్నాడు. సీత, సరే కిట్టు తెచ్చారా అన్నది. తెచ్చాను అని అనంత్ ఇస్తే తను టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. ఇద్దరూ ఆ క్షణం ఆనందించాలి. వారి ప్రేమకు ప్రతిరూపం భూమి మీదికి రాబోతుంది. కానీ అనంత్ జ్యోతితో జరిగిన డిస్కషన్, సీతని తమ జీవితంలోనే ఉంచవద్దు.
సీత ఆ గర్భం ఉంచుకుంటే అనంత్ ఆ బిడ్డ నాది అని చెప్పలేని పరిస్థితి. ఏమి చెయ్యాలో పాలుపోని అనంత్ సీతకేసి బాధగా చూశాడు. సీత, ఇక్కడ మీరు తప్పు చెయ్యలేదు, నేను తప్పు చేయలేదు, కానీ జరగవలసినది జరిగినది. దీనికి పరిష్కారం ఆలోచించండి అన్నది. అనంత్ గుండె భారంగా ఉన్న సీత, ఒక భర్తగా నేను ఈ విషయం నీకు చెప్పకూడదు, కానీ జ్యోతి నాపై ప్రాణాలు పెట్టుకుంది. ఆమె ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత నాకుంది. అలా అని రేపు నీ శీలం బజారు మీద వేస్తే నేను భరించలేను. అందుకే అన్నిటికీ పరిష్కారం నువ్వు అబార్షన్ చేపించుకో సీత. ఇంకా కొన్ని రోజులు నాకు గడువు ఇవ్వు, జ్యోతిని ఎలాగో సెట్ చేస్తా అన్నాడు. సీత, నీ జ్యోతి ప్రాణాలే ప్రాణాలు, కానీ మన బిడ్డ ప్రాణం ప్రాణం కాదా అన్నది. అనంత్ ఒక్కసారి కుప్పకూలి సీత ఒడిలో తలపెట్టుకొని, సీత నీకు తెలియనిది ఏమీ ఉంది? మన బిడ్డ అంటే నాకు మాత్రం ఆనందం కాదా? కానరాని బిడ్డ కోసం చెట్టంత జ్యోతిని బలిపెట్టాలా అన్నాడు. సీత, నేను గర్భవతిని అని తెలిస్తే జ్యోతక్క ఏం చేస్తుంది అని అన్నది. అనంత్, అసలు నువ్వు గర్భవతి అని తెలిసేదాకా కాదు, నీకు విడాకులిచ్చి పంపించేయమని గోల చేస్తుంది. తన ఈ మధ్య చాలా మనిషి వీక్ కూడా అయిపోతుంది. ఇప్పుడు నేను ఉన్న పరిస్థితికి నాకు అసలు మైండ్ అనేది పనిచేయటం లేదు. ఇది అంతా చక్కబడాలంటే మన బిడ్డని బలిపెట్టాలి అన్నాడు. సీత బాగా ఆలోచించి, ఏమండి, మన బిడ్డని బలిపెట్టినా జ్యోతి అక్కకి నేను మీ జీవితంలో ఉండటం ఇష్టం లేదు, అవునా కాదా అని అడిగింది. అనంత్ అవును అన్నాడు. సీత, మరెందుకు మన బిడ్డని బలిపెట్టటం? ఆమె ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది, నా బిడ్డ బ్రతుకుతుంది, నాకు విడాకులు ఇచ్చేయండి అన్నది. అనంత్ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి నిల్చుని, సీత నువ్వేనా మాట్లాడేది అన్నాడు. సీత, ఒకానొక రోజు మిమ్మల్ని వదులుకోమంటే వదులుకోలేదు, కానీ ఈరోజు మీకోసం మిమ్మల్ని వదులుకుంటాను, నా బిడ్డ కోసం మిమ్మల్ని వదులుకుంటాను అన్నది. సీత ప్రేమ అనంత్కి తెలుసు. అనంత్ మానసిక వేదన తగ్గుతుంది, తన బిడ్డ బ్రతుకుతుంది అని సీత ఆలోచించిన విధానానికి చాలా ఆనందంగా ఉన్న అనంత్ సీతను వదులుకోవటానికి సిద్ధంగా లేడు. అనంత్ సీతతో, సీత నిన్ను వదిలి నేను బ్రతకగలనా?
నీతో గడిపే ఈ క్షణాలకి నేనెంత తపిస్తానో తెలుసా? నీలాంటి ఒక భార్య నాకు భగవంతుడు ఇచ్చినందుకు ఎంతలానో మురిసిపోతాను. అటువంటిది నా జీవితంలో నుంచి నిన్ను వద్దు అని నేను ఎలా అనుకుంటాను? నా కోసం సర్వస్వం అర్పించావు. నన్ను ప్రతి విషయంలో అర్థం చేసుకున్నావు. నా మాట ఏ రోజు జవదాటలేదు. అలాంటి నిన్ను వదులుకుంటే నా అంత మూర్ఖుడు ఉండడేమో భూమి మీద అని అన్నాడు. సీత అనంత్ తల నిమురుతూ, ప్రేమ బంధం బలపడాలి అంటే కష్టాలు ఎక్కువ పెడతాడు భగవంతుడు. మీరు నా జీవితంలో ఉన్నా లేకున్నా, మీరు ఈ కొద్ది కాలం దొంగ కాపురం చేసిన మీ ప్రేమ ఏంటో చూశాను. నీ ప్రేమ నాకు చూపియకుండా ఒక్క తాళిబంధంతోనే మీకు నా జీవితం అంకితం అనుకున్నాను. మీ ప్రేమ తెలిసాక కూడా నేను మీ నుంచి దూరం అవ్వాలి అనుకుంటున్నాను. మీరే ఆలోచించండి అన్నది. ఇక్కడ నేను ఆలోచించటానికి రెండు కారణాలున్నాయి, రెండు ప్రాణాలు దక్కుతాయి అన్నది. అనంత్, సీత, నువ్వు రెండు ప్రాణాల గురించి ఆలోచిస్తున్నావు, కానీ నీపై పడే నిందలు రేపు నువ్వు భరించలేవు అని అన్నాడు. సీత నవ్వుతూ, నాకు లోకం ఏమంటుంది, కుటుంబం ఏమంటుంది అని కాదు, నా గర్భంలోని బిడ్డకు ఏ కల్మషం లేదని మీరు నమ్ముతారా లేదా అన్నది. అనంత్ సీత పెదవులపై చెయ్యి పెడుతూ, అలా మాట్లాడకు, నీ పేరులోనే ఉంది. ఒకప్పుడు నేను నిన్ను తప్పు పట్టానేమో కానీ నీ ప్రేమ తెలిసాక ఆ రోజు నిన్ను తప్పుగా ఆలోచించినందుకు నాకు నేనే సిగ్గుపడుతున్నాను. అటువంటిది నీ గర్భం కల్మషణమా? నీ ఒంట్లో ప్రతి అణువు నా కోసమే అని నాకు తెలుసు అన్నాడు. సీత నవ్వుతూ, ఈ ఒక్క మాట చాలండి, లోకమా కుటుంబమా నాకు అనవసరం, మీరు నన్ను నమ్మారు. చూడండి, కాలం ఏ నిర్ణయం మీ చేతికి ఇస్తుందో. జ్యోతక్క నాకంటే ముందు మీ జీవితంలోకి వచ్చింది. తన సర్వస్వాన్ని అర్పించింది, ప్రాణంగా ప్రేమించింది. భవిష్యత్తులో ఆమె ప్రేమ గొప్పదా నా ప్రేమ గొప్పదా అనే వాదన మన జీవితాల్లో ఉండకూడదు. నేను మిమ్మల్ని అర్థం చేసుకుంటాను. ఇప్పుడు జ్యోతక్కకు మనిద్దరం వేరు కావాలి అని మాత్రమే ఉంది, వేరైపోదాం అన్నది. అనంత్ సీతను చుట్టేస్తూ, నిన్ను వదులుకొని నేను ఉండలేను సీత, ప్లీజ్ నా కోసం ఈ ఒక్క మాట వినవా అన్నాడు. సీత అనంతుని ముద్దు చేస్తూ, మీకోసమే, మీ మరదలు ప్రాణం కోసమే నా బిడ్డను వదులుకోను అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.